హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. మా ఇంటికి జంగం దేవరు వచ్చారనమాట. నేను వెళ్ళే వరకు కూడా అలా మోగిస్తూనే ఉంటారు, వెళ్ళరు. ప్రతిరోజు అంటే ప్రతిరోజు అంటే కాదు, ప్రతిసారి వచ్చినప్పుడల్లా నేను పెడుతూ ఉంటా. చూపిస్తూ ఉండండి మీకు కూడా.
సెలవు పెట్టుకోని పరమాత్ముణ్ణి తెలుసుకోని గంధోడి మస్తం. దేవుడు చల్లగా చూసి ధనము ధాన్యము.
నేను పెట్టిన ఈ సోలెడు బియ్యానికి, నేను ఇచ్చిన 11 రూపాయల దక్షిణకి ఆయన ఇచ్చిన ఆశీర్వాదం నాకు కొండంత బలాన్ని ఇస్తుందండి. నిజంగా మన ఇంటికి ఎవరైనా వచ్చి మనల్ని ఏదైనా అలా అడిగినప్పుడు ఇవ్వడము మన ధర్మం అనమాట. ఎందుకంటే మన జన్మలో అంటే గత జన్మలో చేసిన పాపాలు కానివ్వండి, ఈ జన్మలో మనం తెలిసి తెలియక చేసే తప్పులు కానివ్వండి, ఇలా ఇవ్వడం ద్వారా కొంత పాపము, ఆ కర్మ పక్కకి పోతుందని అయితే నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే ఎవరైనా అసలు మన ఇంటి ముందుకు వచ్చి అలా అడిగారు అంటే మన పాపం పక్కకు పోవడానికే వస్తారంటండి. నిజంగా అది తీసుకోవడానికే వస్తారంట. ధర్మం చెయ్యాలి ఎప్పుడు కూడా. మన చెయ్యి ఎప్పుడు కూడా ఇలా పెట్టేలాగా ఉండాలే తప్పించి ఇలా తీసుకునేలాగా ఎప్పుడూ ఉండకూడదండి. మనం తను చాలించి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత పరమేశ్వరుడు మన చెయ్యే చూస్తారట. ఈ చెయ్యి ఎప్పుడైనా దానం చేసిందా లేదా అని చూస్తారంట. మరి మనం ఉన్న దాంట్లో, మనకున్న దాంట్లో ఎంతో కొంత ఇలా ఎవరికైనా దానం చేసేలాగానే ఉండాలండి. ఇది నేను ఫాలో అవుతాను ఎక్కువగా. ఇది నేను గొప్పకైతే నేను ఎప్పుడు చెప్పుకోను, చెప్పట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఏమండి, అంతేనా? ఆయన ఇచ్చిన ఆశీర్వాదం నాకు కొండంత బలాన్ని ఇస్తుంది.